ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ 19వ రోజున శివ మహాపురాణం గురించి తెలుసుకుంటున్నాం. క్రితం రోజున మనం శివలింగ ప్రతిష్టాపన, ఆ విధి విధానం గురించి, శివలింగముల యొక్క విధానం గురించి అంతా తెలుసుకున్నాం. ఈ రోజున శివలింగాన్ని పూజించేటువంటి విధానం అవన్నీ కూడా తెలుసుకుంటున్నాం. ఇంతకు అధ్యాయంలో చెప్పినటువంటి విధంగా ఆ మహాలింగాన్ని స్థాపించి వివిధ ఉపచారముల ద్వారా వాటిని పూజించాలి అని శివమహాపురాణం చెబుతోంది. ఆ స్థాపన చేసేటువంటి ఆ శివలింగమునకు శక్తి కొలిది కూడా నిత్య పూజలు చేస్తూ ఉండాలి. దేవాలయమునందు ధ్వజారోహణములు కూడా చేయాలి. ఒకవేళ దేవాలయంలాగా ఏర్పరుస్తాం కాబట్టి ఇక్కడ ధ్వజారోహణములను కూడా చేయాలి. శివలింగం సాక్షాత్తు అందరికీ కూడా శివపదాన్ని అనుగ్రహిస్తుంది. చరలింగానికి షోడశోపచారముల ద్వారా యథోచితంగా క్రమంగా పూజలు చేయాలి. ఈ పూజలు కూడా మనకి శివ పదాన్ని అనుగ్రహిస్తాయి. ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, పాద్యాంగ ఆచమనం, అభ్యంగన స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధపుష్పాదులు, ధూపదీపాలు, నైవేద్యం, తాంబూలం ఆ మహేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో సమర్పించాలి. నీరాంజన నమస్కారములు, విసర్జనాలు, ఇవి షోడశోపచారములు. లేక అర్ఘ్యం మొదలుకొని నైవేద్యం వరకు శాస్త్రోక్తంగా విధి విధానంగా పూజ చేయాలి. అభిషేకము, నైవేద్యము, నమస్కారము, తర్పణము ఇవన్నీ కూడా శక్తి కొలిది ప్రతినిత్యం కూడా చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయబడినటువంటి శివ పూజనం ఏదైతే ఉందో అది మాత్రమే శివపదాన్ని అనుగ్రహిస్తుంది అని చెబుతోంది శివమహాపురాణం. ఏదో పెట్టాం ఏదో చేశామంటే కాదు, విధి విధానముగా షోడశోపచారములతో అభిషేకాలు చేస్తూ వాటిని భక్తి శ్రద్ధలతో చేసినప్పుడు మాత్రమే అది మన యొక్క శివపదాన్ని అనుగ్రహం అవుతుంది అని చెబుతోంది శివమహాపురాణం. లేక మానవుని ద్వారా ప్రతిష్ఠించబడినటువంటి శివలింగాన్ని కానీ, ఋషుల ద్వారా స్థాపించినటువంటి శివలింగాన్ని కానీ, దేవతల ద్వారా తనంతటకు తానుగా ప్రకటితుడైన అంటే స్వయంభులింగమును కానీ, ఎక్కడైనా మహేశ్వరుడు ఒకచోట భక్తి శ్రద్ధలతో ఉన్నప్పుడు స్వయంభులింగాలు ఏర్పడుతూ ఉంటే, ఇప్పుడు మల్లికార్జునలింగం ఉన్నది కదా శ్రీశైలంలో స్వయంభూ, అలాగే స్వయంభులింగం కానీ తాను నిర్మించినటువంటి నూతన శివలింగాన్ని కానీ ఉపచార సమర్పణ పూర్వకంగా పూజించినట్లయితే, లేక పూజా సామగ్రిని మనం ఇచ్చి భక్తి శ్రద్ధలతో పూజించడానికి మనం కనుక అవకాశాన్ని కలిగించినట్లయితే ఆ పైన చెప్పనున్న ఫలితం అన్నింటినీ కూడా మానవుడు పొందుతూ ఉంటాడు. క్రమంగా ప్రదక్షిణ నమస్కారాలు చేయుట చేత కూడా శివలింగము శివపదం సంప్రాప్తింపజేస్తుంది అని చెబుతోంది శివమహాపురాణం. నియమంగా ప్రతిరోజున కూడా శివలింగాన్ని దర్శించినట్లయితే మనం అది కూడా శుభప్రదమవుతుంది, మంగళప్రదమవుతుంది. శివలింగాన్ని దర్శించినట్లయితే అది మనకు కోరికలు తీరడమే కాదు, శివపదాన్ని ప్రాప్తింపజేస్తుంది అని ఈ శివమహాపురాణం చెబుతోంది. ఇక మట్టితోటి కానీ, పిండితోటి కానీ, ఆవు పేడతో కానీ పుష్పములు, గన్నేరు పువ్వులు, ఫలములు, బెల్లము, వెన్న, బూడిద లేక అన్నంతో కానీ తన అభిరుచికి అనుగుణంగా శివలింగాన్ని తయారు చేసి మనం పూజించవచ్చు. లేక ప్రతిరోజు కూడా మనము 10,000 సంఖ్యగా ప్రణవ మంత్రములను జపించాలి. లేక రెండు సంధ్యాకాలములు ఉభయ సంధ్యల్లో పొద్దున సాయంత్రము కూడా ఒక్కొక్కసారి 1000 1000 ప్రణవాన్ని జపించవచ్చు. ఉదయం 1000, సాయంత్రం 1000. ఈ క్రమం కూడా శివపదాన్ని ప్రాప్తింపజేస్తుంది అని మనం తెలుసుకోవాలి. ఇదంతా కూడా శివమహాపురాణంలో చెప్పబడింది. వీలుంటే ప్రతిరోజు కూడా 10,000 సంఖ్యాక్రమంగా ప్రణవమంత్రాన్ని జపించవచ్చు. వీలు కానట్లయితే ఉదయము సాయంత్రము కూడా ఈ సంధ్యాకాలంలో ఒక 1000 సంఖ్యా మాత్రంగా మనం ప్రణవాన్ని జపించినట్లయితే కూడా అదే ఫలితం కలుగుతుంది అని అంత వెసులుబాటుగా మనకి పరమేశ్వరుడు మనకు అనుగ్రహించాడు. ఈ జపకాలం యందు మకారాంత ప్రణవమును ఉచ్చరించినట్లయితే మనస్సు పరిశుద్ధమవుతుంది. సమాధి యందు మానసిక జప విధానం ఒకటి ఉన్నది. మిగతా అన్ని సమయం కూడా ఉపాంశ జపమునే చేయాలి. అంటే మనస్సులో లోపల బయటికి వినపడకుండా, పెదాలు కదపకుండా చేసేదాన్ని ఉపాంశ జపము అంటారు. ఆ ఉపాంశ జపం చేసుకోవచ్చు అని చెబుతోంది. నాదము బిందువుతో కూడినటువంటి ఓంకార ఉచ్చారణ విద్వాంసులు సమాన ప్రణవము అంటారు. ప్రతిదినము కూడా నిష్ఠతో 10,000 పంచాక్షరి మంత్రాన్ని జపించడం కానీ, లేక ఉభయ సంధ్యల్లో అంటే పొద్దున 2 సంధ్యాకాలములో ఒక్కొక్క 1000 చెప్పిన పంచాక్షరి మంత్రాన్ని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటువంటి జపాన్ని కనుక ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి శివానుగ్రహం కలగడమే కాకుండా ఈ లోకంలో కూడా వాడు ఆయురారోగ్య భోగ సౌఖ్యాన్ని అనుభవించడమే కాకుండా తర్వాత వారు శివపద ప్రాప్తి నుండి శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెబుతోంది అని మనం తెలుసుకోవాలి. బ్రాహ్మణులు మొదలగు వారికి ప్రణవముతో కూడిన పంచాక్షరి మహామంత్రం శ్రేష్టమైంది అని చెప్పబడింది. కలసంతో చేయబడేటువంటి స్నానం, మంత్రదీక్ష, మాతృకా న్యాసం, సత్యముచే పవిత్రమైనటువంటి అంతఃకరణ కలిగినటువంటి బ్రాహ్మణులు, జ్ఞానులు, గురువులు వీరందరూ కూడా ఉత్తమమైనటువంటి వారిగా పేర్కొనబడ్డారు. ద్విజులకి అంటే బ్రాహ్మణులకి నమశివాయ ఉచ్చారణ విధానం ఒక విధానం ఉన్నది. వారు ఓం నమ శివాయ నమః అని కూడా చేయవచ్చు, నమో నమః అని చేయవచ్చు. అంటే వారు శివాయ నమః, ఓం శివాయ నమః అని మంత్రాన్ని ఉచ్చరించవచ్చు. ఓం నమ శివాయ అనే కాకుండా ఓం శివాయ నమః అని మనం ఉచ్చరించవచ్చు అని శివమహాపురాణం చెబుతోంది. స్త్రీలకు కూడా అక్కడక్కడ కూడా విధిపూర్వకంగా నమోంతంగా ఉచ్చారణ విధానం ఉన్నది. అనగా వారందరూ కూడా భక్తి శ్రద్ధ కలిగినట్లయితే శివాయ నమః అని కూడా జపించవచ్చు. అలాగే కొందరు ఋషులు బ్రాహ్మణ స్త్రీలకు నమపూర్వక శివాయ అనే జపాన్ని అనుమతించారు పెద్దలు పూర్వకాలంలో. అలాగా వారు కూడా అందుకనే నమశివాయ జపాన్ని చేయవచ్చు. ఎవరైతే 5 కోట్ల పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో ఆ మానవుడు భగవంతుడు శివునితో సమానమవుతాడు అని శివ మహాపురాణంలో చెబుతున్నారు. 1, 2, 3, 4 కోట్ల జపం కనుక చేసినట్లయితే క్రమంగా 1, 2, 3, 4 కోట్ల పంచాక్షరి జపం కనుక ఎవరైతే చేస్తారో, ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తారో వారు క్రమంగా బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వర అనేటువంటి పదములను పొందుతారు అని మహాపురాణంలో చెబుతున్నారు స్వామి. ఇక మనకి అంచేత మనం అందరం కూడా ఆ సంఖ్యని భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. సంఖ్య ఒకటే చేయడం కాదు, భక్తి శ్రద్ధ రెండు ఉండాలి. మంత్రమునందు ఎన్ని అక్షరాలు ఉన్నాయో వేరువేరుగా వాటికి ఒక్కొక్క లక్ష జపం జపించినట్లయితే, లేక అన్ని అక్షరముల యొక్క అన్ని లక్షలు అక్షర లక్షలు జపం అంటామే, దాన్ని అక్షర లక్షలు అని అంటాం. అక్షర లక్షములు అన్ని లక్షల జపం కనుక చేసినట్లయితే శివానుగ్రహం కలిగి శివబల ప్రాప్తి కలుగుతుంది అని ఈ శివ మహాపురాణంలో చెప్పబడ్డది. 1000 రోజులు ప్రతిరోజు కూడా 1000 సంఖ్యాక్రమంగా జపం, 1000 సంఖ్యా జపం క్రమంతో పంచాక్షరి మహామంత్రాన్ని 10 లక్షల జపాన్ని పూర్తి చేయాలి. ప్రతిరోజు కూడా బ్రాహ్మణులకి భోజనం దానం చేయాలి. ఆ మంత్రం చేత అభీష్టమైనటువంటి కార్యఫలసిద్ధి కలుగుతుంది. అంటే ఎవరైతే రోజుకి 1000 సంఖ్య జపం చేసి ఈ పంచాక్షరి మంత్రాన్ని 10 లక్షల జపాన్ని పూర్తి చేస్తారో, ఆ పూర్తి చేసేటువంటి వారికి ఏదైతే అభీష్ట కార్యం ఉన్నదో, కార్యసాధన కావాలనుకుంటున్నారో, కామ్య సాధన కావాలనుకుంటున్నారో, ఆ 10 లక్షల జపం చేత వారికి అన్నీ కూడా నెరవేరుతాయి అని శివ మహాపురాణం చెబుతోంది మనకి. ప్రతిరోజు కూడా బ్రాహ్మణుడు ప్రాతకాలంలోనే 1008 సార్లు గాయత్రిని కూడా జపం చేయాలి. అట్లు చేయటం వల్ల, గాయత్రిని జపం చేసేటువంటి క్రమం వల్ల శివపదాన్ని ప్రసాదించి శివపదం కూడా లభిస్తుంది. నగాయత్రియా పరం మంత్రం నమాతు పరదైవతామన్నారు. గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించకుండా ఏ మంత్రాన్ని కూడా మనం చేయడానికి అధికారం ఉండదు. ఎవరికైతే ఈ గాయత్రి మంత్రం చేసేటువంటి అధికారం ఉన్నదో వారందరూ కూడా తప్పకుండా గాయత్రి మంత్రాన్ని తప్పకుండా చేయవలసిందే. ముందుగా గాయత్రి మంత్రాన్ని చేసుకొని అప్పుడు ఈ పంచాక్షరి మహామంత్రాన్ని చేయాలి అని చెబుతున్నారు మహాపురాణంలో. గాయత్రీదేవిని క్రమక్రమంగా శివపదాన్ని ప్రసాదిస్తుంది ఆ మంత్రానుష్ఠానం వల్ల. వేద మంత్రములను, వైదిక సూక్తాల్ని ఎవరైతే నియమపూర్వకంగా జపిస్తారో వారందరికీ కూడా శివానుగ్రహం కలుగుతుంది. వేద పారాయణం వల్ల కూడా శివపద ప్రాప్తి కలుగుతుంది అని మనం అనుకోవాలి. మిగతా మంత్రములు ఎన్నో ఉన్నాయి, వాటి ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షల జపాన్ని చేయవచ్చు. ఈ విధంగా శక్తి కొలది కూడా జపించేటువంటి వాడు క్రమంగా శివపదాన్ని అంటే మోక్షాన్ని పొందుతాడు. అలా కాకుండా తన అభిరుచికి అనుగుణంగా ఏదో ఒక మంత్రాన్ని ఎన్నుకొని చనిపోయేంత వరకు కూడా ఆ మంత్రాన్ని జపించాలి. లేక ఓం అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 1000 సంఖ్యలో జపం చేయవచ్చు. అట్లు చేయటం వల్ల భగవంతుడైనటువంటి శివుని యొక్క ఆజ్ఞతోటి సకల మనోరథములు కూడా మనకి సిద్ధిస్తాయి. పరమాత్ముడైనటువంటి శివుని కొరకు పూతోటలు, ఉపనయనాలు, ఉపవనాలు, గమనించాలి. ఉపవనాలు అంటే ఉద్యానవనాలు, పూల తోటలు, అవి కనుక మనం పెంచి వాటికి పోషణ చేసి ఆ శివార్పితం కోసం ఈ పుష్పాన్ని కనుక మనం ఎవరైతే అందిస్తూ ఉంటామో, శివ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటామో, మనం ఇంకా అదే కాకుండా శివాలయం యందు ఆ ఊడ్చి శుభ్రం చేసేటువంటి పుణ్యకర్మలకు చేసేటువంటి వాడు కూడా శివపదాన్ని పొందుతాడు. ఈ శివస్థానములుగా ఎక్కడైతే కాశీ మొదలైనటువంటి క్షేత్ర, పవిత్రమైనటువంటి కాశీ క్షేత్రంలో కావచ్చు, లేక ఎక్కడెక్కడైతే శైవ క్షేత్రాలు ఉన్నాయో అక్కడ ఆ క్షేత్రాల్లో భక్తిపూర్వకంగా నిత్య నివాసం చేస్తే కూడా అది కూడా మహత్తరమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. అది జడ చైతన్యం అన్నింటి కూడా భోగాన్ని, మోక్షాన్ని మనకి ప్రసాదిస్తుంది. కనుక విద్వాంసులు మరణ పర్యంతం కొద్దిగా భక్తి శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు, విద్వాంసులనే కాదు భక్తి శ్రద్ధ కలిగిన వాడు శివుడి యొక్క అనుగ్రహం కోసం మనం మరణ పర్యంతము కూడా మరణించేంత వరకు కూడా శివక్షేత్రాల్లో మనం నివసించవచ్చు. తద్వారా కూడా శివానుగ్రహం కలిగి మనం శివపదాన్ని పొందుతామని ఈ మహాపురాణంలో చెప్పడం జరుగుతోంది. పుణ్యక్షేత్రములందు ఉండేటువంటి బావులను, నూతులు, బావులు, కోనేరులు, జలాశయములను శివగంగా అని భావించాలి మనం. అని మనం చెప్పింది కాదు, పరమశివుడే చెప్తున్నాడు ఆ మాట గురించి. అక్కడ ఉన్నటువంతా కూడా శివగంగా, అది శివగంగా అని భావించాలి. అతడు స్నానం చేసి దానం కనుక చేసినట్లయితే, జపం చేసినట్లయితే ఆ మానవుడు శివానుగ్రహాన్ని పొందుతాడు. కనుక మృత్యుపర్యంతం శివక్షేత్రముల యొక్క ఆశ్రయాన్ని పొంది అక్కడ నివసించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎక్కడెక్కడ శైవ క్షేత్రాలు ఉన్నాయో, స్వయంభుగా ఉన్నటువంటి క్షేత్రములు కావచ్చు, లేక నిర్మాణించినటువంటి క్షేత్రములు కావచ్చు, అక్కడ శివ అనుగ్రహం కోసం మనం అక్కడ నిత్యం కూడా నివసించి భక్తి శ్రద్ధలతో శివుని కనుక పూజించినట్లయితే అక్కడ మనం అందరం కూడా శివానుగ్రహాన్ని పొందుతాము అని శివ మహాపురాణం చెబుతోంది. శివక్షేత్రములందు ఎవరైతే చనిపోతారో ఆ చనిపోయినటువంటి సంబంధీకులని దహనం చేయడం కోసం, దశదిన కర్మలు చేయడం కోసం, మాసిక శ్రాద్ధాలు, పిండ ప్రదానము లేక సంవత్సర శ్రాద్ధం, అలాగే తన పితరులకి పిండ ప్రదానం చేసేటువంటి మొదలు చేసినట్లయితే అతడు అప్పటికప్పుడే సకమస్తమైనటువంటి పాపం నుండి కూడా ముక్తుడవుతాడు. చివరికి శివపదాన్ని పొందుతాడు. శివక్షేత్రమునందు 7 రోజులు కానీ 5 లేక ఒక రాత్రి కానీ ఎవరైతే ఉంటారో అట్లు చేయడం వల్ల వాడికి శివానుగ్రహం కలుగుతుంది. 5 రోజులు కానీ 7 రోజులు కానీ 11 రోజులు కానీ ఎవరైతే శైవ క్షేత్రాల్లో ఒక రాత్రి నిద్ర చేస్తారో వారికి అలా చేయడం వల్ల శివానుగ్రహం కలగడమే కాకుండా చక్కటమైనటువంటి శివపదం ప్రాప్తిస్తుంది అని శివమహాపురాణం చెబుతోంది. ఈ లోకంలో తమ తమ వర్ణ యోగ్యతని అనువుగా చేసుకుని మనం అందరం కూడా సదాచారాన్ని పాటించడం వల్ల కూడా మనుష్యుడు శివపద ప్రాప్తిని పొందుతాడు. వర్ణమునకు అనుగుణంగా ఆచరణ జరుగుతూ భక్తి భావంతో ఉన్నట్లయితే అతని యొక్క సత్కర్మలకు మించిన ఫలితం తప్పకుండా పొందుతాడు. కోరికలను సిద్ధింపజేసుకోవడం కోసం మానవులందరూ కూడా వారి కర్మలకి అంటే వాళ్ళు చేసే పనులకి అనువుగా ఏవైతే కోరుకుంటూ ఉంటారో ఆ అభీష్ట ఫలాన్ని వారు వెంటనే శీఘ్రంగా పొందుతారు. నిష్కామ భావంతో ఏ కోరిక లేకుండా చేయబడేటువంటి సకల కర్మములు కూడా సాక్షాత్తు అంత శివార్పణం అని ఎవరైతే అనుకుంటారో వారికి కూడా శివానుగ్రహం కలగడమే కాకుండా శివపదాన్ని ప్రాప్తిస్తుంది అని చెబుతోంది ఈ శివ మహాపురాణం. రోజుకి 3 విభాగములు ఉంటాయి. ప్రాతకాలం, మధ్యాహ్నకాలం, సాయంకాలం. ఈ మూడింట్లో క్రమం తప్పకుండా ఒక్కొక్క విధమైన కర్మను నిర్వహింపజేయడానికి ఈ శివ మహాపురాణం చెబుతోంది. ప్రాతకాలంలో శాస్త్రవిహితమైనటువంటి నిత్యకర్మానుష్ఠాన సమయము అని తెలుసుకోవాలి. మధ్యాహ్న కాలంలో సకామ కర్మలకు వినియోగించాలి అని మన సొంత పనులన్నీ కూడా చేసుకోవచ్చు. సాయంకాలం శాంత కర్మలకు అనువైనటువంటి సమయము అని తెలుసుకోవాలి. ఇట్లే రాత్రిని కూడా సమయ విభాగం చేశారు. రాత్రి అంటే 4 యామల్లో అంటే మధ్య 2 జాములు దాటిన తర్వాత నిషీధి కాలంగా చెప్పబడింది. అర్ధరాత్రి అంటాం మనం. విశేషంగా ఈ కాలంలో చేయబడేటువంటి శివ పూజలు నిషీధి కాలంలో ఎవరైతే శివ అనుగ్రహం కోసం ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో ఆ నిషీధి కాలంలో అంటే అర్ధరాత్రి సమయంలో అని అభీష్టమైనటువంటి ఫలప్రదాతలు అవుతారు. అట్లు కర్మను చేసేటువంటి మానవుడు యథోక్తమైనటువంటి ఫలితాన్ని ఏది కోరితే అది వాళ్ళు ఫలితాన్ని పొందుతారు అని మహేశ్వరుడే చెబుతున్నాడు. విశేషంగా కలియుగంలో కర్మ వల్లనే ఫలప్రాప్తి కలుగుతుంది. మనం ఏం చేస్తామో దానివల్లనే మన కర్మకి అనుగుణంగానే ఫలితం కలుగుతుంది. మనం ఒకటి చేసి ఒకటి రావాలంటే కుదరదు. అలా తమ తమ అధికారమును యోగ్యతని అనుసరించి పైన చెప్పినటువంటి కర్మల్లో దేని ద్వారా అయినా కూడా సదాచార సంపన్నుడై సమయాచార సంపన్నుడై సదాచారంతో కూడుకుని ఉండాలి, భక్తితో శ్రద్ధతో కూడుకుని ఉండాలి, సమయాచారంతో కూడుకుని శివారాధన చేసేటువంటి వాడు వాడు పాపం చేత భయపడి వాడు ఎవడైతే ఉంటారో వాళ్ళ ఆయా కర్మల యొక్క సంపూర్ణ ఫలాన్ని తప్పకుండా పొందుతాడు. భగవంతుడి యందు, శివుని యందు అనన్యమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ విధంగా పూజలు చేస్తూ ఉంటారో వాళ్ళకి తప్పకుండా సద్యఫలాలు కలుగుతాయి, వెంటనే ఫలితం కలుగుతుంది అని చెబుతున్నారు. అని చెబుతూ మళ్ళా ఋషులు చెబుతున్నారు ఏమనంటే, ఓ సూత మహర్షి, పుణ్యక్షేత్రములు ఏమేమి ఉన్నాయి, వాటిని ఆశ్రయించినటువంటి స్త్రీ పురుషులందరూ కూడా శివపదాన్ని పొందేటువంటి విధానం సంక్షిప్తంగా తెలపవలసింది అని కోరారు. అది మనం వచ్చే అధ్యాయంలో తెలుసుకున్నాం. ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.